ఈ పట్టు శారీ జస్ట్ త్రీ ఫిఫ్టీ. ఈ పట్టు శారీ జస్ట్ ఫైవ్ హండ్రెడ్. ఇది కూడా ఫైవ్ హండ్రెడ్ రూపీస్ మాత్రమే అండి. అవునండి, ఇక్కడ చిన్న చిన్న weaving మిస్టేక్స్ ఉన్న పట్టు మరియు ఫ్యాన్సీ శారీస్ పై సేల్ పెట్టారు. అన్ని రకాల శారీస్ పైన up to seventy percent discount ఇస్తున్నారు. ఇది వీవర్స్ అండ్ ఫ్యాక్టరీ వారి ఎగ్జిబిషన్ సేల్. ఈ ఎగ్జిబిషన్ లో కలెక్షన్స్ అండ్ ఆఫర్స్ అన్ని కూడా నెవర్ బిఫోర్ నెవర్ ఆఫ్టర్ అన్నట్లుగా ఉన్నాయి. చిన్న చిన్న weaving మిస్టేక్స్ ఉన్న ప్యూర్ పట్టు చీరలు కూడా అవైలబుల్ గా ఉన్నాయి. డైలీ వేర్ శారీస్ దగ్గర నుండి ఫ్యాన్సీ శారీస్ వరకు అన్ని రకాల శారీస్ పైన up to seventy percent discount ఇస్తున్నారు. ఇంకా ladies dresses, tops, kurtis, two piece sets, three piece sets, western collections అన్నింటిపైన కూడా up to forty percent discounts ఉన్నాయి. అంతేకాదండి, ఇవన్నీ చిన్న చిన్న weaving మిస్టేక్స్ ఉన్న గాగ్రాస్, వీటిపైన కూడా up to forty percent discounts ఉన్నాయి. ఓన్లీ లేడీస్ కే కాదండి, మెన్స్ వేర్ అలానే కిడ్స్ వేర్ పైన కూడా up to seventy percent discounts ఉన్నాయి. ఈ ఎగ్జిబిషన్ నవంబర్ ట్వంటీ నైన్త్ నుండి స్టార్ట్ అయింది, డిసెంబర్ థర్టీన్త్ వరకు మాత్రమే ఉంటుంది. డైరెక్ట్ గా వీవర్స్ అండ్ ఫ్యాక్టరీ వాళ్ళు కలిసి ఈ ఎగ్జిబిషన్ సేల్ పెట్టారు కాబట్టి మీకు చాలా తక్కువ ధరకే దొరుకుతున్నాయి. ఇంతకీ ఈ ఎగ్జిబిషన్ సేల్ ఎక్కడ అనుకుంటున్నారా? మరెక్కడో కాదండి, మన నిజాంపేటలో కొలను రాఘవారెడ్డి గార్డెన్స్ లో కండక్ట్ చేశారు. ఈ ఎగ్జిబిషన్ డిసెంబర్ థర్టీన్త్ వరకు మాత్రమే ఉంటుంది కాబట్టి ఒకసారి తప్పకుండా విజిట్ చేయండి. ఇంకేమైనా డౌట్స్ ఉంటే స్క్రీన్ పైన ఇచ్చిన నెంబర్ కి కాల్ చేయండి. Thank you for watching.